Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న లాస్ట్లో అంగళ్ళు, ములకలచెరువు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. అలాగే కొత్త ప్రోడక్ట్ అయితే వచ్చింది టపాకా అనేది. ఇది వచ్చి ఓన్లీ పూత మాత్రమే, కొత్త ఫ్లవర్ అయితే వస్తుంది. దానికోసం మాత్రమే ఇది కూడా ఒక వారంలో మనకైతే ఇది డీలర్లకైతే ఇస్తారు. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే ఈ తక్షణ, నందక, భూవరం కానీ ఈ టపాక్ అనే దాంట్లో ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. ఇక ముందుగా నెంబర్ వచ్చి స్క్రీన్ మీద ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ కూడా పెట్టుకోండి కావాలనుకుంటే. ఇక మదనపల్లి టమాటా స్టాక్ చూసుకుంటే ఇప్పటికైతే స్టాక్ అయితే కొంచెం తగ్గినట్టు అనిపిస్తూ ఉంది. ఇప్పటికైతే దిగుమతి అయితే కొంచెం తగ్గింది. ఇక ఫైవ్ పర్సెంట్ వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది మదనపల్లి మార్కెట్లో. నిన్న మదనపల్లి మార్కెట్ చూసుకుంటే పదకొండు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై ఇవి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడ్డాయి. ఇక అంగళ్ళ విషయానికి వస్తే అంగళ్ళలో పదమూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్, పదమూడు వందలతో అయితే చాలా ఐటాలు పోయాయి. ఇక పన్నెండు వందలు, పన్నెండు వందల యాభై రూపాయలు కూడా అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ములకలచెరువులో వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.